ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఐసీయూలో చికిత్స పొందుతూ మునగపాటి ప్రసాద్ బ్రెయిన్ డెడ్ కావటం, తదుపరి కుటుంబ సభ్యులు జీవన్మృతుడి అవయవాలను దానం చేసేందుకు ముందుకు వచ్చి ఐదుగురి జీవితాల్లో వెలుగును నింపిన స్ఫూర్తిదాయక ఘటనతో మంగళగిరి మరోమారు వార్తల్లో నిలిచింది. 2 రోజుల క్రితం అమరజీవి మునగపాటి ప్రసాద్కు మంగళగిరి జనావళి ఘనంగా కడసారి వీడ్కోలు పలికిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో మంగళగిరిలోని మానవతా వేదిక ఆధ్వర్యంలో సామాజిక కార్యకర్తలు కుప్రో కాలనీ 9వ లైన్లో గల మునగపాటి ప్రసాద్ నివాసానికి వెళ్లి ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. అఖిల భారత శరీర అవయవదాతల సంఘం వ్యవస్థాపకురాలు గూడూరు సీతామహాలక్ష్మి ప్రత్యేకంగా విచ్చేయగా, వారితో పాటు మానవతా వేదిక కన్వీనర్ గోలి మధు, వివిధ రంగాల ప్రముఖులు మంచ విజయమోహన్ రావు, రేఖా కృష్ణార్జునరావు, గుత్తికొండ ధనుంజయరావు, నన్నపనేని నాగేశ్వరరావు, ఆకురాతి శంకర్రావు, కంచెర్ల కాసయ్య, రామనాథం పరమేశ్వరరావు, అల్లక తాతారావు, సందుబట్ల భూపతి తదితరులు పరామర్శించారు. అమరజీవి మునగపాటి ప్రసాద్ భార్య సంధ్యారాణి, ఇద్దరు పిల్లలను ఓదార్చారు. కుటుంబ సభ్యులు మునగపాటి నాగేశ్వరరావు, సీతారామాంజనేయులు, వెంకట మారుతీరావు, సురేష్, తారక్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమరజీవి మునగపాటి ప్రసాద్ చిత్రపటం వద్ద గూడూరు సీతామహాలక్ష్మి, సామాజిక కార్యకర్తలు ఘన నివాళులు అర్పించారు. త్యాగశీలి ప్రసాద్ భార్య సంధ్యారాణి, ఇద్దరు పిల్లలను పరామర్శించి కుటుంబ సభ్యుల సామాజిక నిరతిని కొనియాడారు.
జోహార్ మునగపాటి ప్రసాద్ గారు. జోహార్ జోహార్. అవయవదానం చేసి అమరుడైన మునగపాటి ప్రసాద్ గారు.
అమరజీవి మునగపాటి ప్రసాద్ కుటుంబానికి ఉపాధి కల్పించే వరకు ఇద్దరు పిల్లలు చదువులకయ్యే ఖర్చులను స్కాలర్షిప్ రూపంలో సావిత్రిబాయి పూలే ట్రస్ట్ ద్వారా అందజేస్తామని గూడూరు సీతామహాలక్ష్మి తెలిపారు. వీరితో పాటు మంగళగిరి పరిసర ప్రాంత అవయవదాన అవగాహన కార్యదర్శి రేఖా నర్మదా, రేఖా నరేష్ బాబు పాల్గొన్నారు.
మీ త్యాగం వృధా పోదండి. ఖచ్చితంగా సమాజం మిమ్మల్ని అనుసరిస్తుంది, మీ వెనక ఉంటుంది. అలాగే మా అఖిల భారత శరీర అవయవదాతల సంఘం తరఫున కూడా మీకు ఏ టైంలో అయినా ఎప్పుడైనా సరేనండి మీకు అండగా నిలబడటానికి మేము ఉన్నామనేది మీరు గుర్తించండి అమ్మా. అది చెప్పాలి, మీకు కొంచెం ధైర్యం చెప్పాలని రావటం జరిగింది సంజయ్ గారు. మీ బాబు అండి? పాప ఏం చదువుతున్నావు?
8th class.
8th class.
Sir వేరే చోట.
నీ పేరు ఏంటండి?
Padmapriya.
Padmapriya. నాన్నమ్మ?
5th class.
5th class చదువుతున్నా. నీ పేరు?
Rishi Prasad.
Prasad.
దీనికి ఒక ఆలోచన చేద్దామమ్మ ఖచ్చితంగా. పిల్లలు ఇప్పుడు చదువుకుంటున్నారు కదా, మేము కూర్చొని మా మిత్రులు అందరం కూడా మీకు ఏమైనా మేము సపోర్ట్ చేయగలిగిన అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా మేము చేస్తాము. పిల్లల చదువుకు మేమైతే మా సపోర్ట్ ఇస్తాం. అలాగే ప్రభుత్వంతో కూడా మాట్లాడే ప్రయత్నం మేము చేస్తున్నామండి.
కదండి, చిన్న అమ్మాయి
ఎలా తీసుకుందో కానీ ఆ నిర్ణయం ఆశ్చర్యపోయాను నేను
అసలు మేమందరం
కాదండి.
వీడియోలో నిన్ను చూసి.
నా దగ్గర లేకపోయినా వేరే చోట బతుకుతాడనే
మళ్ళీ 36 గంటలు పట్టిద్ది అన్నారు సార్.
అసలు అంత షార్ట్ టర్మ్లో నువ్వు ఆ డెసిషన్ తీసుకోవటం,
అయినా ఓపికతో ఉంటాను. రెండుసార్లు పడిపోయింది.
నాకు ఎంత గొప్పగా నిర్ణయం అంటేనేమో,
బీపీ డౌన్ అయిపోయి.
అంత షార్ట్ టర్మ్లో అమ్మాయి ఆ నిర్ణయం తీసుకోవటం.
నీలాగా అంటే నీలాగా ఒక నిర్ణయం తీసుకున్న తల్లి వెంటనే గుర్తొచ్చారు. ఇంత చిన్న వయసులో ఒక అమ్మాయి 2011లోనే, అప్పుడు ఇంకా మనకు జీవనదానం రాలే. వాళ్ళ బిడ్డ పాపం ఆడుకుంటూ మేడ మించి పడిపోయాడమ్మ. ఆ తర్వాత ఆ తల్లి ఎంత తల్లడిల్లిపోతుంది ఆ బిడ్డ బతకడం తెలిసాక. అంత కష్టంలో కూడా తన బిడ్డ అవయవాలు దానం చేసేసారు. మళ్ళీ నాకు మీరే గుర్తొచ్చారనమాట. చిన్న వయసు పోనీ అంత మాలాగా జీవితంలో పరిణితి సాధించిన మెచ్యూరిటీ వచ్చిన మనిషి కూడా కాదు, కానీ గొప్ప మనసు ఉంది, విశాలమైన మనసు ఉంది. నా భర్త బతికే ఉంటాడు, నలుగురిలో బతికే ఉంటాడు.
ఆశ అంతే.
నిజమే, ఇది చాలా గొప్ప నేనే అనమాట. మన ఇంట్లో ఒక దీపం ఆరిపోతుంది కానీ ఒక 10 మంది ఇళ్లలో నువ్వు దీపం వెలిగించావు కదా తల్లి, ఎంత గొప్ప నిర్ణయం అమ్మ అది.
అదే ఆశ అండి. నా దగ్గర లేకపోయినా వేరే చోట బతికే
ఇంటి దగ్గరే ఉన్నాను నాన్న.
ఎస్, ఆయన ఉంటారు, ఆయన కళ్ళు ప్రపంచాన్ని చూస్తున్నాయి. ఆ 16 ఏళ్ల నిరుపేద అమ్మాయి శరీరంలో ఆయన గుండె ఈవేళ కొట్టుకుంటుంది. ప్రసాద్ గారు అక్కడ చిరంజీవిగా ఉన్నారు.
ఆ! అదే ఆశ.
ఆయన ఊపిరితిత్తులు పనిచేస్తున్నాయి, ఆయన కిడ్నీస్ పనిచేస్తున్నాయి.
ఆయన ఒక మనసు లేదనే కానీ అన్ని అవయవాలు ఆయన మారుతాయి అన్నీ ఉన్నాయి.
భౌతికంగా మన దగ్గర లేరమ్మా, కానీ ఆయన ఉన్నారు, సజీవంగా ఉన్నారు.
ఆయన ఉన్నాడు,
కానీ ఆ
ఆయన పునః
సజీవంగా ఉన్నాడు, ఆయన ఆత్మ ఉన్నది.
అబ్బాయి కోరిక కూడా అదేనండి.
అదేనా?
అదే నేనున్నంత కాలం అందరికీ ఉపయోగపడాలి, నేను లేకపోయినా సరే ఉపయోగపడాలని పద్దాకలు ఇదే మాట చెప్తాడు.
ఓ అబ్బా, చాలా గొప్ప మనిషి అండి ఆయన. అయితే మంచి నిర్ణయం తీసుకున్నారు అసలు.
అదే అంటాడు. ఏదన్నా కష్టం వచ్చినా అన్న ఫోన్ చేస్తే క్షణాల మీద ఉండిపోతాడు. అది ఎంత పెద్దదన్నా కానీ ఎవరన్నా కానీ ముందు ధైర్యంగా నిలబడతాడు నా వెనకాల.
ఎస్ ఎస్, అలాగేనా, అలాగేనా,
అందరికీ ధైర్యం చెప్తాడు మా వాడు, అందరికీ ధైర్యం చెప్తాడు.
గ్రేట్ అమ్మా, గ్రేట్ గ్రేట్. అందుకనే ఆయన ఆశయాన్ని నువ్వు నెరవేర్చావమ్మా. నువ్వు చిన్న వయసులో ఉన్న ఇంత చిన్నదానివైనా ఇంత గొప్ప పెద్ద మనసుని చాటుకున్నందుకు మేము మిమ్మల్ని అభినందించాలనే వచ్చామమ్మా. నీకు ఇది ఓదార్పు అనుకో, లేదా నిన్ను అభినందించడమే అనుకో, కానీ నీకు అండగా మాత్రం మేము ఇంతమంది ఉన్నామనేది ఒక మాట నీకు చెప్పాలని నేను అంత దూరం నుంచి వచ్చేయటం జరిగిందండి.
కానీ దయచేసి పిల్లలకి ఏదైనా ఒక దారి చేయండి.
చేస్తానమ్మా, మా సంస్థ తరపున నేను పిల్లలకి స్కాలర్షిప్ వాళ్ళు చదువుకునేంత వరకు కూడా మేము హెల్ప్ చేస్తామమ్మా, పంపిస్తాం, ఎవరి ఇయర్ పంపిస్తామండి. ఇక్కడ మా మిత్రులు ఉన్నారు కాబట్టి మిత్రుల ద్వారా పంపిస్తామండి, ఏర్పాటు చేస్తామండి.
ఆ గుండె ఆగకూడదని, ఆ గుండె కోసమైనా చేసిందండి.
చేద్దామమ్మా, అలాగే.
ఆ గుండె ఆగకూడదు ఎప్పటికి.
చిన్న
గ్రేట్ అమ్మా సంధ్యారాణి గారు, చాలా గ్రేట్ తల్లి నువ్వు.
కాబట్టి అవయవదాతగా
ఎందుకంటే తప్పదమ్మా, ఎందుకంటే మనిషి జననం ఎంత సహజమో మరణం కూడా అంతే సహజం కదమ్మా.
ఆయనకి మరణం లేదండి.
ఇంకా లేదు, ఎందుకంటే ఆ మరణాన్ని కూడా ఆయన శిరస్మరణీయం చేసేసారు, అమరుడైపోయాడు ఆయన, అమరత్వాన్ని పొందారు ఆయన.
ఆయన మర్చిపోయారు. ఆ!
మేము ఇది ప్రసాద్ గారు చేసిన పనిని మళ్ళీ ప్రేరణగా తీసుకుని ప్రభుత్వాన్ని కలవాలి. ఒక లెటర్ కూడా సీఎం గారికి రాసామమ్మా, మేము ప్రభుత్వానికి రాసాము. అంత్యక్రియలు అధికారిక లాంఛనాలతో చేస్తే ఇంకా మనకి గౌరవంగా ఉంటుంది కదమ్మా సొసైటీలో. ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండాలి ఇలాంటి విషయాల్లో. అది మనం సామాజిక కార్యకర్తలుగా మేము ఆయన్ని అంటే ప్రభుత్వాన్ని అడగటానిలో ఉద్దేశం అదనమాట. ఈవేళ ప్రసాద్ గారు ఇంకా మరి ఎప్పుడైనా ఏ క్షణమైనా ఎవరికైనా మరణం వస్తుంది. మరణాన్ని కూడా ఒక ప్రజా ఉపయోగం కోసం, నలుగురిని ప్రాణాలు నిలపడం కోసం ఈ కుటుంబాలు త్యాగం చేసినప్పుడు ఆ త్యాగాన్ని గుర్తించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంటుంది. అదొక బాధ్యత, అది చెప్పాలని నా ప్రయత్నం కూడాని. ఖచ్చితంగా చెప్తాము. అది కొంత ప్రయత్నం చేస్తే కష్టపడితే అదొక జీవో తీసుకురాగలుగుతామని అనుకుంటున్నాం. నీ విషయం కూడా నేను కలిసినప్పుడు మాట్లాడతానమ్మా, నీకు ఏదన్నా ఉపాధి కూడా కల్పించమని అడుగుదాం అనుకుంటున్నా. అది అయితే సక్సెస్ అయితే మాత్రం సంతోషం, ఎందుకంటే కుటుంబానికి ఆధారం ఆయనే కాబట్టి. ఆధారమైన వ్యక్తి లేనప్పుడు ఈ కుటుంబాన్ని ఆదుకోవటానికి ప్రభుత్వాలు కూడా ముందుకు రావాల్సిన బాధ్యత ఉంది. అది నేను చాలా కాలంగా ప్రభుత్వాన్ని అడుగుతూనే ఉన్నాను. ఎందుకంటే జనరల్గా అవయవదానం చేసిన వాళ్ళంతా పేద వర్గాల వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళే అవుతున్నారండి. సో సడన్గా పోషించే మనిషి కనుమరుగైపోతున్నప్పుడు ఆ కుటుంబ భారం ఆ తల్లి మీద పడిపోతుంది, ఆ భార్య మీద పడిపోతుంది. అలాంటప్పుడు ఆ కుటుంబానికి ఆసరా కల్పించాల్సిన అవసరం ఉందండి ప్రభుత్వం. అది కనీసం నైతికమైన మినిమం సహాయం. మధు గారు అన్నట్టు ఒక అవుట్ సోర్సింగ్ పోస్ట్ ఇచ్చినా కానీ ఆ అమ్మాయి బిడ్డలు చదివించుకోగలుగుతుంది. అది కూడా అడుగుదామని మా ఆలోచన అండి. ధన్యవాదాలమ్మా. ధైర్యంగా ఉండండి. మీరు అన్నారు ఒక మాట, ఆయన బతికే ఉన్నారని. ఆయన బతుకున్నారు, మీతోనే ఉన్నారు, మీ పిల్లల్ని చూసుకుంటూనే ఉన్నారు, మీ కుటుంబాన్ని ఆయన అండగానే ఉన్నారు, మనతోనే ఉన్నారు. ఆ భావంతో సజీవంగా ఆయన నిలిచే ఉన్నారనే ఉద్దేశంతో మీరు ముందుకెళ్ళండి, ధైర్యంగా నిలబడండి. ఇంతమంది మీకు సమాజం నుంచి మద్దతు వచ్చిందమ్మా. మీరు చేసిన గొప్ప పనికి మనసున్న ప్రతి ఒక్కళ్ళు, హృదయం ఉన్న ప్రతి ఒక్కళ్ళు హర్షిస్తున్నారు. సో అందరి సపోర్టు నీకు ఉంది కాబట్టి, నైతిక మద్దతు నీకు ఉంది కాబట్టి నువ్వు ధైర్యంగా నిలబడండి. వస్తానమ్మా, కలుస్తాను.
మేడం గారు, ఈ స్వీకర్తలు ఎక్కడెక్కడ స్వీకరించారు, ఎలా ఉన్నారు, అది ఏమన్నా వాకప్ చేశారండి మీకండి?
అంటే కుటుంబానికి అయితే చెప్పరు కానీ సార్, మాకు తెలుస్తుంది. అంటే కొన్ని అప్పుడే అమ్మాయి విషయం బయటకు వచ్చింది. అలాగే ఆర్గాన్స్, కిడ్నీస్ అయ్యి ఎవరికి పెట్టారు ఏంటి అనేది అది కాకపోతే ఏంటంటే ఒక ట్రాన్స్పరెన్సీ ఎందుకు మెయింటైన్ చేస్తారంటేనండి ప్రభుత్వం రేపొద్దున్న, అంటే ఇవి కుటుంబం ఇలా చేస్తారని కాదు, చాలా మంది ఆ వ్యక్తితో ఉన్న అనుబంధాన్ని మనం తెంచుకోలేక ఆ కిడ్నీ పెట్టుకున్న ఆయన దగ్గరికి, లేదా కళ్ళు అమర్చుకున్న ఆయన దగ్గరికి, లేదా గుండె అమర్చుకున్న తాలూకు మనిషి మా ఆయన లేదా మా కుటుంబం లేదా మా ఆప్తుడు ఇక్కడ ఉన్నారు అనే ఉద్దేశంతో కొంచెం అటాచ్మెంట్ అది అట్లా అవుతుంది అనమాట.
ఫ్యాన్
సెంటిమెంట్ అనేది పెరిగిపోతుంది. దాన్ని అన్నీ విజయవంతంగానే అయ్యాయి సార్.
అన్ని విజయవంతంగా
నేను జీవన్దానం డైరెక్టర్తో మాట్లాడానండి, డాక్టర్ ఎం రాంబాబు గారండి.
ఎవరండి డైరెక్టర్?
జీవన్దానం ఈవేళ మన స్టేట్ ఇన్ఛార్జి ఆయన, చీఫ్ కోఆర్డినేటర్. ఆయన జీవన్దానం ఆధ్వర్యంలోనే ఇదంతా జరుగుద్దండి. ఎందుకంటే ఇలాంటి బ్రెయిన్ డెడ్ వచ్చినప్పుడు ఏ హాస్పిటల్లో అయితే బ్రెయిన్ డెడ్ అయ్యారో ఇమీడియట్గా జీవన్దానానికి ఇంటిమేషన్ చేయాలండి వాళ్ళు. అక్కడ వాళ్ళు పర్మిషన్ తీసుకున్న తర్వాతే ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ వస్తారు ఆ జీవన్దానం నుంచి. ఒక నెఫ్రాలజిస్టు, ఒక కార్డియాలజిస్టు, అందరు ఎక్స్పర్ట్ డాక్టర్లు ఆ టీంలో ఉంటారండి. వచ్చి మరొక్కసారి 2-3 సార్లు ఆయన బ్రెయిన్ డెడ్ అయ్యారా లేదా అనేది నిర్ధారణ చేసుకోవడానికి, ఆయన సర్వే అవటానికి అవకాశం ఉందా లేదా అనేది నిబంధనలో ఉంది. వాళ్ళ పరీక్షలు చేస్తారనమాట. ఆ పరీక్షలన్నీ అయిన తర్వాత సర్వే అవటానికి అవకాశం లేదనుకున్నప్పుడే ఆ జీవనదానం టీం మాత్రమే దీన్ని సర్టిఫై చేస్తారు.
సర్టిఫై చేస్తారు.
ఇది బ్రెయిన్ డెడ్ అని డిక్లేర్ చేయాలి, అఫీషియల్గా డిక్లేర్ చేస్తారు. అప్పుడు మాత్రమే మనం అవయవాలు రిట్రీవల్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇది మనం జీవనదానం అంటే ఈ ప్రభుత్వం మనకి 2014లో ఈ జీవో ఇచ్చిన తర్వాత ఇలాంటి ఎన్నో పనులు జరుగుతున్నాయండి. కొన్ని వేల మంది ప్రాణాలు నిలబడ్డాయి కూడా. మట్టిలో కలిసిపోయి ఇంత బీడుగా మిగిలిపోయే కన్నా అంత విలువైన అవయవాలు ఇంతమంది ప్రాణదానం చేయటం అది ప్రభుత్వం వల్ల అవుతుంది. కాబట్టి ఆ జీవో తీసుకురావటంలో అఖిల భారత శరీర అవయవదాతల సంఘంగా కృషి చేశామండి. అప్పటి నుంచి ఇంకా అనేక అంశాల్లో మేము ప్రభుత్వాన్ని రిప్రజెంటేషన్ చేస్తూనే వచ్చాము. కొన్ని సాధించబడ్డాయండి, ఇంకా కొన్ని సాధించాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈ ఒక్క విషయంలో నేను పట్టుబడుతున్నాను. కేంద్ర ప్రభుత్వం ఆ రోజున మేము అడిగితే ఒక 5 లక్షల రూపాయలు ఎస్గ్రేషియా ఇస్తానన్నారండి సెంట్రల్ గవర్నమెంట్. అప్పుడు జేపీ నడ్డా గారు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు. దానికి నేనే మళ్ళీ ఒప్పుకోలేదు. కొంత ప్రెస్ పీపుల్ నాకు ఫోన్ చేసి మీరెందుకు 5 లక్షలు ప్రభుత్వం ఇస్తానంటే ఎందుకు తిరస్కరిస్తున్నారన్నారు. నేను దాన్ని ఒప్పుకోలేదండి. ఎందుకు ఒప్పుకోలేదంటే 5 లక్షలు కూడా ఈ సంవత్సరం 1 లక్ష ఇస్తారు, మళ్ళా సంవత్సరం 1 లక్ష ఇస్తారు, అలా 5 ఏళ్ళు 5 లక్షలు ఇస్తానని ఆ నిబంధనలు పెట్టారండి గవర్నమెంట్. నేను ఆ 1,00,000 రూపాయల కోసం కుటుంబంలో కలహాలు సృష్టించొద్దండి. ఇది నాకు చెందుద్దని తల్లి అనుకోవచ్చు, లేదా నాకు చెందుద్దని భార్య అనుకోవచ్చు, లేదా అన్నదమ్ముల మధ్య గొడవలు అవుతాయి. ఎన్నాళ్ళు తింటే సరిపోతుందండి అది 1,00,000 రూపాయలు. కానీ మీరు ఉద్యోగం ఇవ్వండి, లైఫ్ అంతా బతుకుతారు కదా. ఒక క్లాస్ 4 అయినా ఇవ్వండి వాళ్ళ అర్హతలు బట్టి, ఒకటి అవుట్సోర్సింగ్ అయినా ఇవ్వండి, ఉపాధి అయినా కల్పించండి. ఉద్యోగం అనేది ఒక పర్మనెంట్ సొల్యూషన్ అవుతుంది. అంతే తప్ప ఎస్గ్రేషియా ఇస్తే ఆ ఎస్గ్రేషియా కోసమే కుటుంబంలో ఇబ్బందులు వస్తాయండి. అది నేను చాలా లాంగ్, ఎందుకంటే పేదవాళ్ళు అప్పుడు ఏమవుతారంటే లాంగ్ రన్లో మొబైల్ ఆర్గాన్ బ్యాంక్స్ అయిపోతారండి. వాళ్ళ బ్యాంక్స్, వాళ్ళ ఆర్గాన్స్ని ఒక మొబైల్ ఆర్గాన్ బ్యాంక్ వాడుకోవటానికి చాలా మాఫియా ముందుకు వస్తుంది అనమాట. నీకు డబ్బులు ఇస్తాను ప్రభుత్వం నుంచి, నీ ఆర్గాన్స్ ఇచ్చేసేయని. సో చాలా ప్రమాదాలు ఫ్యూచర్లో ఉంటాయనేది మేము దూరదృష్టి ఆలోచించి దానికి డబ్బులు ఇచ్చే కన్నా ఉద్యోగం ఇవ్వండి మీరు, అది లేట్ అయినా పర్వాలేదు ఇవ్వండి అనేది మేము విశాఖపట్నంలో చేయగలిగామండి. కలెక్టర్ యొక్క కంట్రోల్లో కొన్ని అవుట్సోర్సింగ్ పోస్టులు ఉంటాయండి, కొన్ని కాంట్రాక్ట్ పోస్టులు ఉంటాయండి. అనురాధ అని ఒక అమ్మాయి, చిన్న అమ్మాయి అనమాట. తన భర్త సెంటరింగ్ పనులు చేస్తూ పైనుంచి కింద పడిపోయాడు ఆయన. హాస్పిటల్లో 4-5 రోజులు ఉన్నారు, సాధ్యపడలేదు, చనిపోయాడు ఆయన. ఆ అమ్మాయి చాలా నిరుపేద. మా సంస్థ నుంచి మేము 10,000 ఇచ్చాము, ఆ అమ్మాయికి ఆదరించాము. అది సొల్యూషన్ కాదు కదండి. ఇలా అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున కలెక్టర్ గారు అప్పుడు ఫ్లాగ్ ఆఫ్ చేయటానికి మా ర్యాలీకి వస్తే ఈ అమ్మాయిని చూపించి ఒక ఏడాది బిడ్డ ఉన్నాడు. ఈ పిల్ల పరిస్థితి, ఈ కుటుంబ పరిస్థితి, ఈవేళ అమ్మాయి టిఫిన్ సెంటర్లో కప్పులు కడుక్కుంటూ బతుకుతుందండి. ఈ అనురాధకు మీరు ఏదైనా ఉద్యోగం చూపించగలిగితే ఆ అమ్మాయి బతుకుద్ది అన్నప్పుడు ఆయనకున్న డిస్క్రిమినేషన్ పవర్ను ఉపయోగించుకుని ఆయన ఆఫీసులోనే, కలెక్టర్ ఆఫీసులోనే ఒక క్లాస్ 4 ఎంప్లాయ్మెంట్ ఇచ్చాడు సార్ సేపర్గా. అమ్మాయి ఏమీ చదువుకోలేదు. సో అది చాలు కదండి. అట్లాంటి ఇమ్మని నేను అడుగుతున్నా. దీనికోసం ప్రభుత్వం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళ చదువును బట్టి, అర్హతను బట్టి వాళ్ళు బతకటానికి ఒక ఉపాధిని, చిన్న ఉద్యోగాన్ని చూపించగలిగితే అదొక పర్మనెంట్ సొల్యూషన్ అవుతుంది అనేది మా సంఘం భావిస్తుంది. దాని మీద నేను గట్టిగానే పట్టుబడుతున్నానండి. మరొకసారి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఒక మంచి పని చేయాలంటే మనకుంటే సరిపోదు, అవతల వాళ్ళలో కూడా ఉండాలి, ప్రభుత్వాన్ని పరిపాలించే వాళ్ళలో కూడా ఈ మంచితనం ఉండాలి, వాళ్ళు ఆలోచించాలి. కాబట్టి మనం ప్రజల నుంచి మనం వెళ్ళే ఈ డిమాండ్ని సానుకూలంగా ప్రభుత్వాలు స్పందించే రోజు ఒకటి వస్తుంది అనే ఆశాభావంతో ముందుకెళ్తాం జరుగుతుంది. స్టాలిన్ గారు ఈ విషయంలో ఆదర్శంగా ఉన్నారు కాబట్టి స్టాలిన్ గారిని ఈవేళ మోడల్గా చూపించి నిన్న తమిళనాడు సీఎం గారు ఇలా చేశారండి, ఈరోజు మీరు ఇది చెయ్యండి, అంత్యక్రియలు గౌరవప్రదంగా ప్రభుత్వం నిర్వహిస్తే అధికార లాంఛనాలతో ఇంకా ఎంతోమంది సొసైటీలో ముందుకు రావటానికి అవకాశం ఉందండి, ఎక్కువ మంది స్పందించడానికి అవకాశం ఉంటుంది. ఈ భావం మాకు ఉంది కాబట్టి మరొక్కసారి ప్రజరిద్దాం, ప్రభుత్వాల్ని అడుగుదాం. అడగటంలో తప్పు లేదు, అడగకపోతే ప్రభుత్వాలు శాసనాలు చేయవండి. మనం ఎన్నుకున్న ప్రభుత్వాలే కాబట్టి మన ప్రభుత్వాలు మనకి ఆ అనుకూలమైన నిర్ణయాలు ప్రభుత్వాలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. అది నెరవేరాలని మీ అందరి యొక్క మద్దతు కూడా ఈ మూమెంట్కి అందుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి కుటుంబాలకు మనం న్యాయం చేయించాల్సిన బాధ్యత కూడా మనం స్వీకరిద్దాం, ముందుకెళదామండి. Thank you అండి. Thank you.
అలాగే ఆత్మకూరు నిర్మలా ఫార్మసీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ బి పాముల రెడ్డి, కీర్తిశేషులు మునగపాటి ప్రసాద్ భార్య సంధ్యారాణి, ఇద్దరు పిల్లలను పరామర్శించారు. డాక్టర్ పాముల రెడ్డి ప్రసాద్ కుటుంబానికి సానుభూతిని వ్యక్తం చేస్తూ వారి గొప్పదనాన్ని కీర్తిస్తూ తమ నిర్మలా ఫార్మసీ కళాశాల తరపున అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
బతకటం అనేది గొప్ప విషయం.
గొప్ప విషయం.
అది నువ్వు సాధించావమ్మా, మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
ఆయన మంచి కవి గారు, ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగి, రైటర్ మధు గారు అమ్మ ఆయన పేరు. కృష్ణార్జునరావు గారు బహుశా మీకు పరిచయమే ఉంటుంది. వారు గొప్ప బుద్ధిస్టు, సామాజికవేత్త, ఈ పక్కనే ఉంటారు.
మీ బజార్ పక్కనే ఉన్నారు, పచ్చళ్ళ కంపెనీ. అమ్మాయి తెలుసా?
ఈ నర్మద ఈ అమ్మాయి మీకు
ఆంటీకి తెలుసు.
ఆంటీకి తెలుసా?
పక్కనే ఉన్నారు.
అంటే నేను తొందరగా బయటికి రాను.
అదేలే అర్థమైంది. కాకపోతే మీ చుట్టూ ఇంతమంది గొప్ప మనుషులు ఉన్నారు, గొప్ప మనసున్న వాళ్ళు ఉన్నారు అనేది నీకు ఇలా ఈ సందర్భంలో పరిచయం చేస్తున్నాం అనమాట. అంతేనే. అమర్ రహే అమర్ రహే అవయవదాత మునగపాటి ప్రసాద్ గారు.
అమర్ రహే.
జోహార్ జోహార్ మునగపాటి ప్రసాద్ గారు, జోహార్ ప్రసాద్ గారు, అవయవదాత మునగపాటి ప్రసాద్ గారు, జోహార్ జోహార్.